హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక జనరల్ టాపిక్ మీద మాట్లాడుతాను. ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రతిరోజు మాట్లాడుకునేది, జనాలందరూ కూడా మన భారతదేశంలో ఎంత సీరియస్గా మాట్లాడుకుంటామో ఇలాంటి విషయాల్ని అంత తేలిగ్గా మర్చిపోతూ ఉంటాం, చాలా సెలెక్టివ్గా మాట్లాడుతుంటాం. మరి భారతీయుల మనస్తత్వం ఏంటనేది అందుకని చాలామందికి అర్థం కాదు. చూడండి, అవినీతి గురించి పేపర్లో కావచ్చు, మనం హోటళ్ళలో కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ అనమాట మనం చర్చిస్తూ ఉంటాం. అవినీతి పోవాలని రకరకాల రంగాల్లో ఉందని చెప్పేసి కరప్షన్, ఓకే. కానీ ఉదాహరణ చూడండి, ఏదైనా ఒక ఆఫీస్లో 100 రూపాయలు లంచం తీసుకున్నాడు ఒక క్లర్క్ అనుకుందాం. లంచం ఏదైనా చిన్నదైనా పెద్దదైనా లంచం లంచమే, ఓకే. తీసుకుంటే వెంటనే అది పేపర్లో పడుద్ది. ఆ తర్వాత ఏదో ఏసీబీ వాళ్ళు దాడులు చేస్తారు, అదంతా కూడా జరుగుతుంటుంది, మనం పేపర్లో చూస్తుంటాం. జనాలు ఎట్లా మాట్లాడుకుంటుంటారంటే, నిజంగా వీళ్ళకి ట్యాక్సులు జనాలు కడుతున్నారు, అయినా సరే సిగ్గులేదు, ఎంతెంత మళ్ళీ అవినీతి చేస్తుంటారు, అది ఇదని మాట్లాడుకుంటుంటాం. ఇలాంటి వాళ్ళకి ఇలా జరగవలసిందే, ఇలాంటి వాళ్ళు ఉండబట్టే మొత్తం బ్యూరోక్రసీ అంతా పాడైపోయింది, ఇండియా అంతా పాడైపోయిందని తిట్టుకుంటూ ఉంటాం. దానికోసం అని చెప్పేసి మనం ఒక ఉద్యమంలాగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. విచిత్రం, ఒక్కోసారి ఆఫీస్ వాళ్ళు కూడా దాడులు చేసినవి కూడా ఉన్నాయి అలాంటి వాళ్ళ మీద, ఓకే. అక్కడక్కడ చదువుతుంటాం మనం. మరి అదే చూడండి, పెద్ద పెద్ద అవినీతి తిమింగలాలు ఉంటారు. ఒక 5 సంవత్సరాలు ఎన్నికైతే చాలు ఒక పదవికి, అంతకుముందు ఏముండదు, కొన్ని వందల కోట్లు సంపాదించేస్తారు ఒక్క టర్మ్లోనే, ఒక టెన్యూర్లోనే వందల కోట్లు. మరి ఎందుకని వందల కోట్లు ఒక్క టర్మ్లో ఎలా వచ్చినాయి నీకు అని చెప్పి ప్రజలు గట్టిగా అడగటం కానీ, వాడి ఇంటి ముందు కూర్చోలేకపోతే ఎందుకు 500 కోట్లు 600 కోట్లు ఒక టర్మ్లో ఎలా సంపాదించగలిగారు, ఎంత కష్టపడి సంపాదించగలిగారు అని ఎవరు సీరియస్గా ఎందుకని అడగరు? అలాంటి అంటే పెద్ద పెద్ద స్థాయిలో అవినీతి చేస్తే ప్రజలు సీరియస్గా తీసుకోరు, 4 రోజులు మాట్లాడుకుంటారు, తర్వాత మర్చిపోతారు అంతే. వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళరు. ఆ 100 రూపాయల కంటే ఈ వందల కోట్లు దోపిడీ చేసేవాడికి ఇంకెక్కువ కదా. మరి పెద్ద స్థాయిలో జరిగే అవినీతిని అసలు ముందు ఆపాలి కదా. మరి ఎందుకని ప్రజలు దాని గురించి ఎక్కువ సీరియస్గా తీసుకోరు? చదువుకున్న వాళ్ళు అంతే, చదువుకోని వాళ్ళు అంతే. అవన్నీ మన ట్యాక్సులే, మనం కట్టినటువంటి ట్యాక్సులే ఈ వందల కోట్లు దోపిడీ చేసేది కూడా. ఫర్ ఇన్స్టాన్స్ చూడండి, ఇసుక లారీలు వెళ్తూ ఉంటాయి, ఇసుక లారీలు మన ముందు వెళ్తుంటాయి, అన్ని పార్టీల వాళ్ళు చూస్తూనే ఉంటారు ఇసుక లారీలు, రోడ్లు పాడైపోతుంటాయి, పగలు రాత్రి అనేది తేడా లేదు. ఒక లారీకి ఒక లారీ లీగల్గా వెళ్తుంది, ఒక 10-20 లారీలు ఇల్లీగల్గా వెళ్తుంటాయి. అందరికీ తెలుసు అవి, కానీ ఎవరూ పట్టించుకోరు, ప్రతి ఒక్కరు చూస్తూనే ఉంటాం. ఎందుకని?
అంటే ఈ అవినీతిని చాలా సెలెక్టివ్గా సహించేటువంటి గుణం ఈ భారతీయుల్లో మనకి ఎందుకని ఉంది అట్లా? అది ఆలోచించాలి. ముఖ్యంగా అవినీతి ఎక్కడున్నా అవినీతే, అది ప్రతిదీ ఖండించవలసిందే, ప్రతి దాని మీద పోరాటం చేయవలసిందే. ఏది ఒక శుద్ధ భారతం కావాలంటే, ఒక అవినీతి లేని భారతం కావాలంటే. కానీ మన పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ అందరూ కూడా అనమాట పెద్ద స్థాయిలో జరిగేటువంటి అవినీతిని చాలా సెలెక్టివ్గా సహిస్తారు. కింది స్థాయిలో జరిగేదాన్ని మాత్రం అసలు దేశం అంతా బద్దలైపోతుంది, దేశం అంతా పాడైపోతుంది దీనివల్లే అన్నట్టుగా లేపుతుంటారు. ఏంటి ఇది ఇంత సెలెక్టివ్గా? అందులోనూ అవినీతి చేసేవాడు మన కులపువాడైతే సరేలేవయ్యా వాళ్ళ పార్టీ ఉంది కాబట్టి వాళ్ళు చేసుకుంటారు అన్నట్టు ఇది చూసి చూడనట్టుగా చెప్తుంటారు. అదొకటి మళ్ళీ అదొక రకమైన ఇది అభిమానం అవినీతిలో కూడా. మళ్ళీ మళ్ళీ అవినీతి పోవాలంటారు. ఎక్కడి నుంచి పోతుందండి? ఆ స్కాండినేవియన్ కంట్రీ చూడండి, లేకపోతే ఆ కెనడా చూడండి, లేకపోతే ఆ బ్రిటన్ చూడండి. పదవి అయిపోయిన తర్వాత అక్కడ ప్రధానమంత్రి కానీ అక్కడ మంత్రులు కానీ చాలా సాధారణంగా రోడ్డు మీద నడిచెళ్తుంటారు, సైకిళ్ళ మీద తొక్కుంటూ వెళ్తుంటారు, మామూలుగా వెళ్తుంటారు, షాపింగ్ చేసుకుంటారు, సామాన్యులా జీవిస్తుంటారు. మన దగ్గర ఎప్పుడైనా ఎక్కడైనా మనం అలా చూసామా? పైగా why category, Z category అవి కూడా మన సొమ్మే కదండి, మన ట్యాక్స్లే కదా వాళ్ళు పెడుతూ ఉంటారు. ఏం వాళ్ళకి డబ్బులు లేవు, వందలాది కోట్లు ఉంటాయి కదా, వాళ్ళకి ఎందుకు why category Z కేటగిరీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఎంత ఖర్చు అవుతుంది? ఆ ఖర్చు అంతా అప్పనంగా వాళ్ళకి పోసినట్టే కదా, ప్రజల డబ్బే కదా, ట్యాక్సే కదా, ఎవరు ఆలోచించరు ఏంటది? ఇలాంటివన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. చిన్న స్థాయిలోనే కాదు, పెద్ద స్థాయిలో జరిగే అవినీతిని కూడా. అప్పుడు మాత్రమే భారతదేశం ఇంకొక స్థాయికి వెళ్తుంది తప్ప మనం సెలెక్టివ్గా అవినీతి మీద పోరాటం చేద్దామంటే it goes nowhere. ఇది ఈరోజు నేను చెప్పదలుచుకున్నటువంటిది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Have a nice day.